సార్ చెప్పండి, ఇప్పుడు కవిత గారు అయితే డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేస్తున్నారు బీసీ బిల్లు కోసం. సో అటు కాంగ్రెస్ బీజేపీ కూడా బీసీ బిల్లుకు సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఆ క్షేత్రాలు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ బిల్లు పెట్టింది, ఇప్పుడు ఏం చేయట్లేదు. అక్కడ బీజేపీ మాత్రం ఇంకా బిల్లు ఆమోదింపలేదు. మనం ఆర్డినెన్స్ తీసుకొస్తే గవర్నర్ సంతకం చేయలేదు, అక్కడ రాష్ట్రపతి సంతకం చేయలేదు. సో బీజేపీ కాంగ్రెస్ ఎలా వ్యవహరిస్తున్నాయి బీసీల పట్ల?
ఇప్పుడు బీజేపీకి అసలు బీసీల పైన చిత్తశుద్ధే లేదు.
ఓకే
కాంగ్రెస్ ఇంతో అంతో ఉంది కాబట్టి ఇప్పుడు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసారు, గవర్నర్ గవర్నర్ పంపించారు.
ఓకే
బీజేపీ ఇక్కడ ప్రధాన పాత్ర వహించాల్సినటువంటి అవసరం ఉన్నది బీజేపీ పార్టీకి.
అవును.
ఇవాళ నలభై రెండు శాతంలో ముస్లింలు పది శాతం ఉందనే ఒక కోణం చూసుకొని బీసీలకు అన్యాయం చేస్తుంది బీజేపీ
అసలు నిజంగానే ఉందా బీసీ బిల్లులో ముస్లిం రిజర్వేషన్ ఉందా?
అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ బీసీ సమాజం కానీ మిగతా సమాజం కూడా ఎక్కడ కూడా మాట రావట్లేదు. కానీ బీ
కానీ వీళ్ళు బిల్లు పెట్టిన కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పట్లేదు కదా అలా బీసీలు ఏం చేస్తున్నా, ఏం బిల్లులో ఏముందని.
అందుకని ఇప్పుడు ఇప్పుడు రెండు పార్టీలు కూడా బీసీలకు అన్యాయం చేస్తున్నారు అంటున్నాను. ఇప్పుడు రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఏమో దాచి పెడతా ఉన్నది, బీజేపీ పార్టీ ఏమో ఓపెన్ అయ్యి చెప్తా ఉన్నది.
ఓకే
అంటే రెండు పార్టీలు కూడా బీసీలకు అన్యాయం చేసే పరిస్థితి తెలంగాణలో కనపడుతుందని చెప్పి నేను చెప్తా ఉన్నా.
ఓకే
ఇప్పటికైనా ఏంటంటే ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి బీసీల యొక్క సంగ్రామము, ఉద్యమము అది రాను రాను ఉప్పంగా పొంగి తెలంగాణ వ్యాప్తంగా రేపు కాబోయే ఎలక్షన్లో పెద్ద దెబ్బ తగులుతాయి పార్టీలకు.
ఓకే. సో బీఆర్ఎస్ స్టాండ్ ఎలా ఉంది బీసీల పట్ల?
బీఆర్ఎస్ స్టాండ్ కూడా ఖచ్చితంగా బీసీల పక్షాన నిలబడే విధంగానే వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు కర్మలో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున బీసీల మద్దతుగా వాళ్ళు సభ పెడతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ జాగృతి
సో అప్పుడు మరి అధికారంలో ఉన్నప్పుడు బీసీలను పట్టించుకోలే కేసీఆర్. అప్పుడు మన థర్టీ త్రీని ట్వంటీ టూకి తీసుకొచ్చాడు స్థానిక సంస్థల్లో. సో అలాంటి కేసీఆర్ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నట్టు ఏంటి రీజన్ ఏంటి?
అందుకే కదా కేసీఆర్ గారిని ఇంట్లో కూర్చొని పెట్టింది, అదే ఆన్సర్. ఇక ఇప్పుడు నువ్వు ముప్పై మూడు శాతం ఇరవై రెండు తీసినావంటే అర్థమైంది బీసీలకు నువ్వు వ్యతిరేకంగా ఉన్నావని చెప్పేసి నేను నేను తీసుకుపోయి ఇంటికాడ కూర్చొని పెట్టడం అనేది తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు దాన్ని అర్థం చేసుకొని రియలైజ్ అయ్యి ఇప్పుడు బీసీల ఓట్ల కోసం మళ్ళీ పార్టీలు కూడా కొంచెం ముందుకు వస్తూ ఉన్నాయి. అట్లా వస్తే తప్ప లేకపోతే లేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జనాభా, ఎస్ఎస్ జనాభాలే ఉన్నారు, ఉన్నట్టు ఓసీ జనాభా ఎంత ఉన్నది? కాబట్టి ఖచ్చితంగా ఇవి అన్ని అన్ని అగ్రవర్ణాల పార్టీలు అంతా కూడా ఎస్ఎస్బీలకు సంబంధం చేయాల్సిందే.
సో మీకు ఒకటి విషయం ఈ సందర్భం ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా కేసీఆర్ ముఖ్యంగా బహుజనులతోనే ఉద్యమం చేశాడు. సో మనకు గెలవగానే మోదీ ముఖ్యమంత్రి దళితుడు అని చెప్పాడు, పదే పదే చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను మర్చిపోయారు, ఎస్సీ ఎస్టీలను మర్చిపోయారు. సో ఇప్పుడు కవిత కూడా ఆ దిశగానే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఫస్ట్ కేసీఆర్ గారు అన్న మాట వాస్తవం, ఆ విషయంలో కేసీఆర్ గారు మాట తప్పారు. రెండవది, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఈ తెలంగాణకు టీడీపీ పార్టీ అధ్యక్షులుగా మన ఆర్ కృష్ణయ్య గారిని పెట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నేను ముఖ్యమంత్రి చెప్పేసి చెప్పారు.
అవును చెప్పారు.
కానీ అక్కడ ఉన్న టీడీపీ పార్టీ విషయంలో ఎమ్మెల్యేలు ఎవరు రాలేదు, ప్రభుత్వం రాలేదు.
సో ఒకటి మీ యా ఒకటి ఒకటి వన్ సెకండ్ నేను చెప్తా ఇక్కడ.
అలాగనే బీజేపీ కూడా
సో ఎవరైతే పార్టీ గెలవదో, ఏదైతే పార్టీ అధికారంలోకి రాలేదో ఆ పార్టీ వాళ్ళు మాత్రమే బీసీ ముఖ్యమంత్రి అంటున్నారు. మనం చూసుకోవచ్చు, మన లేటెస్ట్గా బీజేపీ కూడా బీసీ ముఖ్యమంత్రి అని చెప్పింది. ఎందుకంటే రాష్ట్రంలో ఎట్లాగా బీజేపీ రాదు కాబట్టి బీసీ అని చెప్దామని చెప్తున్నారు. అంటే కేవలం వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసమే పార్టీలు బీసీలను వాడుకుంటున్నాయి, అంతేనే కదా?
ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఉన్నటువంటి ఓటర్లు అందరూ కూడా వాళ్ళ అనుసరణంగానే మార్చుకున్నటువంటి చరిత్ర కనపడతా ఉన్నది.
అవును,
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక ఆశ, ఒక బొక్క ఒక బొక్కేసి ఒక మన ఒక ముఖ్యమంత్రి ఓదిస్తా అని చెప్పేసి అని ఓటు దండుకోవడానికి ఈ పార్టీలు వివరిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రజలు తెలిపారు కాబట్టి వాళ్ళు అంత అవకాశం ఇస్తలేరు. కానీ ఇచ్చింది ఒకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కేసీఆర్ గారు ఆ మాట చెప్పి తర్వాత మళ్ళా ఈ రాష్ట్రం ఏమైపోతుందని చెప్పి ఉందని మళ్ళీ ఆయన మళ్ళీ పురోగమన ఆలోచించుకుని ఆయన ముఖ్యమంత్రి అయిండు.
అండ్ ఓకే సరే, మరి మంత్రివర్గంలో మనం చూసుకున్నట్లయితే రెడ్డిలు ఉన్నారు, అలాగే వెలమలు ఉన్నారు. వెలమలు చూసుకున్నట్లయితే కేసీఆర్, KTR, హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ వాళ్ళ సామాజిక వర్గం ఎంత జీరో పాయింట్ సంథింగ్ ఉంది. కానీ మంత్రులు మాత్రం నలుగురు ఐదుగురు ఉన్నారు. సో ఎట్లా చూడొచ్చు?
ఇది ఏం లేదు, ఇప్పుడు డబ్బు, తర్వాత హోదా, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు, కులము, ఇవన్నిటి కలుపుకొని వాళ్ళు పెత్తనం చేస్తూ ఉన్నారు ఎస్ఎస్టీ బీసీ ఓటర్ల పైన.
కులం.
కాబట్టి ఎప్పటికైనా శ్రద్ధ తీసుకుంటే రాజుల కాలం నుంచి వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క వ్యవహారమే, వాళ్ళ యొక్క పరిపాలనే, వాళ్ళ అన్నీ జరుగుతూ ఉన్నాయి. అదే పద్ధతిలో ఇప్పటికి కూడా తెలంగాణలో కూడా అదే వ్యవహారం జరుగుతూ ఉన్నది. ఇది ఎక్కువ రోజులు ఉండదు.
ఓకే,
ఇప్పటికీ ఎస్ఎస్టీ బీసీలు అందరూ చైతన్యవంతులు అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా మెజార్టీ మెజార్టీ ఇప్పుడు పాపులేషన్ ప్రకారంగా రిజర్వేషన్ వస్తూ ఉన్నాయి. పాపులేషన్ ప్రకారంగా రాజ్యాంగ ఫలాలు రావాలి, పాపులేషన్ ప్రకారమే అసెంబ్లీ స్థానాలు రావాలి, పాపులేషన్ ప్రకారమే మంత్రులు రావాలి. అది ఇవ్వకపోతే ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఈ పార్టీలకు గుణపాఠం చెప్తారు.
సో బీసీలు అంతా యూనిటీగా ఉంటే ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. కానీ బీసీలు మాత్రం ఏ పార్టీకి ఆ పార్టీకి వేరైపోయి బీసీలకు బీసీలే ద్రోహం చేసుకుంటున్నా అంటున్నారు.
ఇది నూటి వరకు నూటి శాతం వాస్తవం సార్. మీరు అన్న క్వశ్చన్కి నేను చెప్తున్నా. ఎందుకంటే మన కళ్ళము జరిగింది. చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ముఖ్యమంత్రి బీసీలు ఓటర్లు అంతా వేసుకుంటే టీడీపీ ప్రభుత్వం వస్తుండే, టీడీపీ చంద్రబాబు నాయుడు చెప్పే ప్రకారం బీసీ ముఖ్యమంత్రి అవుతుండే. పోనీ అది పోని బీజేపీ ప్రభుత్వం కూడా మొన్న అనౌన్స్ చేసింది బీసీలు గెలిస్తే ముఖ్యమంత్రి ఇస్తా అని. మరి బీజేపీలో ఉన్నటువంటి మాటకి బీసీలంతా ఏకమై మరి ఆ పా పార్టీ గెలిపిస్తుంటే మరి ముఖ్యమంత్రి బీసీలు అవుతారు కదా. అంటే ఇక్కడ కూడా ఏమంటే బీసీల మధ్య కూడా అనేకత ఉన్నది, ఇది కనపడతా ఉన్నది. ఇప్పటికైనా బీసీలు కళ్ళు తెరవాలి, ఇప్పటికైనా తెలివితో ఆలోచించి రాజకీయం రాజకీయం చేయాలంటున్నాను. బీసీలు కూడా రాజకీయం చేయాల్సిందే, ఇంట్లో కూర్చుడు కాదు, రాజకీయం చేయాలి. మీరు అనుకున్న ఓట్లు మీరు వేసుకొని మీరు మంత్రులు ముఖ్యమంత్రులు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
సో బీసీలో తెలంగాణలో బీసీల రాజ్యాధికారం రావాలంటే తెలంగాణ ఉద్యమం ఏ స్థాయిలో చేసామో అదే స్థాయిలో ఉద్యమం చేస్తే వస్తుందని చెప్తున్నారు. ఏమంటారు?
ఇప్పుడు దానికోసమే ఇప్పుడు Telangana Jagruthi గవర్నమెంట్ పెద్దలు కవితక్క గారు కూడా దాని మీదనే స్టాండ్ అయి ఉన్నారు. ఎందుకంటే ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎస్ఎస్బీసీ మైనార్టీలు ఎక్కువ జనాభా ఉంది, ఓట్లు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు న్యాయం దొరకలేదు. కాబట్టి కవితక్క గారు ఒక అప్పర్ కాస్ట్లో ఉన్నప్పుడు కూడా చిన్న కులాల మీద పట్టుండి ఆమె కష్టపడుతూ ఉన్నాయి, పోరాటం చేస్తూ అందులో భాగంగానే ఈరోజు నలభై రెండు శాతం వచ్చింది.
సో మరి కవితకు మాత్రం బీఆర్ఎస్ నేతలు సపోర్ట్ ఇచ్చినట్టు ఎక్కడ కనిపిస్తలేదు.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సపరేటు, జాగృతి సపరేటు.
ఓకే
బీఆర్ఎస్ పార్టీకి జాగృతికి ఏమీ విలీనం కాలేదు, సంబంధం లేదు.
ఓకే
బీఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ, కండువ కప్పుకొని కార్యక్రమం చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ప్రజలలో పోతున్నారు, దానిలో ఏమో పొరపాటు లేదు.
ఓకే
కానీ కవితక్క గారు ఒక స్వచ్ఛంద సంస్థ జాగృతి ఏర్పాటు చేసుకొని తెలంగాణ సబ్బండ వర్గాల సమస్యల మీద పోరాటం చేస్తుంది.
మనం చూసుకోవచ్చు కార్తీక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కవిత కార్తీక్ రెడ్డి కూడా కొన్ని సంచలన ఆరోపణలు చేశారు కవిత మీద. కవిత సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా వ్యవహరిస్తున్నట్లు తనకు అనుమానం వస్తుందని చెప్పేసి కూడా ఆయన అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అది ఎందుకంటే వాస్తవంగా కూడా ఇప్పుడు కవిత కన్నా మాటలో వాస్తవాలు ఉన్నాయి కదా. ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ ఎక్కడిది?
ఓకే
కేసీఆర్ లేకపోతే వీళ్ళంతా లీడర్లు ఎక్కరోళ్ళు, వీళ్ళంతా వేరే పార్టీలు ఉండి కేసీఆర్ వెంట తిరుగులే కదా.
అవును.
ఇలా తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ కూతురుని పట్టుకొని, వాళ్ళ కొడుకును పట్టుకొని, అల్లుని పట్టుకొని కొంతమంది కూతలు కూతుంటే ఎన్ని రోజులైనా ఊకుంటారు? కాబట్టి దాని సరైన సమాధానం కవిత గారు ఇచ్చిండ్రు.
సో నేను జగదీశ్ రెడ్డి గారు కూడా కొంచెం మాట్లాడారు కవిత గురించి. ఆయన ఏమన్నా, ఆయన సీనియర్ పార్టీ నాయకులు, అప్పటి ఉద్యమ కాలంలో కూడా ఆయన ఉన్నారు. ఆయన ఎట్లా?
సార్ ఇప్పుడు జగదీశ్ రెడ్డి గారు ఆయన ఉందాత ఆయన మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు కేసీఆర్ గారి కుటుంబం, అది వాళ్ళు తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలిసినటువంటి కుటుంబం అది. ఆ కుటుంబ విషయాలలో నీకు అవసరం లేదు కదా జోక్యం. నువ్వు రాజకీయాలు చేయి, నల్గొండ జిల్లా ఉన్నది, ఆడ ఎమ్మెల్యేలు ఉన్నారు, కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి, ఆడ ప్రజల సంక్షేమం కోసం పోరాటం చేయి. కుటుంబ ఇష్యూలలో నువ్వెందుకు నూరు దాల్చి మాట్లాడుతావు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పి అంటున్నా.
సో అయితే చాలా మంది విశ్లేషకులు కావచ్చు, రాజకీయ వేత్తలు కావచ్చు, గత కొద్ది దశాబ్దాలుగా రాజకీయాలను చూస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ లో కూడా రాజకీయాలు చూస్తుంటే బీఆర్ఎస్ నుంచి కవిత బీఆర్ఎస్ మధ్య గ్యాప్ పెరిగిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఏమనుకోవచ్చు?
సార్ ఇదంతా కూడా YouTube channel, news paper, T V ఛానళ్ళల్లో రకరకాలుగా దాన్ని వక్రీకరించి రాస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ విషయాలలో ప్రతి ఒక్క కుటుంబంలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న ఉంటాయి, అవి ఎప్పుడు కూడా బయటికి రావు. దాన్ని బయటికి రాకుండా కానీ తీసి మొత్తం ప్రపంచాన్ని తెరిచే విధంగా ఈ సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, యూట్యూబ్లు కానీ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళు రక్తం పట్టుకొని పుట్టినటువంటి పిల్లలు, వాళ్ళందరూ ఒక కుటుంబము, వాళ్ళు ఎప్పుడు కూడా దూరం కారు.